రంగా గారిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో చాలా మంది పుడతా ఉంటారు, చనిపోతా ఉంటారు. కానీ కొంతమంది ముఖ్యమంత్రులు చేశారు, కొంతమంది ప్రధానమంత్రులు కూడా చేశారు, కొంతమంది చాలా మంత్రులు చేశారు. కానీ ఆయన ఆ స్థాయిలో పదవి చేయకపోయినా, ఆయన చనిపోయి దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు దాటుతా ఉన్నా ఇప్పటికీ కూడా వంగవీటి మోహన రంగా గారు పేరు చెప్పగానే ప్రజల్లో ఒక చైతన్యం, ఒక ఉత్తేజం వస్తా ఉంటుంది. అది that is Vangaveeti Mohan Ranga గారు. నేను ఆ రోజుల్లో విజయవాడ ఆంధ్ర లయోలా కాలేజీలో నేను కూడా ఒక స్టూడెంట్ గా ఉండేవాడిని. ఆయన గురించి చెప్తానే ఉంటే, ఆయన ధైర్యాన్ని గురించి చెప్తా ఉంటుంటే మాకు కూడా ఆయన పోయి చూడాలనేటువంటి ఆలోచన ఆ రోజుల్లో ఉంటా ఉండే. ఆ రోజు బెజవాడలో మీ అందరికీ తెలుసు రాజకీయాలు కానీ వర్గ పోరాటాలు కానీ ఏ రకంగా ఉండేవి. సో ఆ రోజుల్లో ఆయన ఒక సామాన్య కుటుంబంలో నుంచి స్వశక్తిగా ఒక కార్పొరేటర్ అయ్యి ఇండిపెండెంట్ గా, తర్వాత కాంగ్రెస్ పార్టీ పిలిచి ఆయనకి సీట్ ఇస్తే ఒక ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి మరి పేద ప్రజానికం కోసం ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ వాలేటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఈరోజు మరి ఆయన కానీ మన ఆయన చరిత్ర కానీ చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మరి ఆ రోజు ప్రభావితం చేసింది. అటువంటి మహానుభావుడు. మరి రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ. ఆ నాలుగు పుష్కలంగా ఉన్నటువంటి వ్యక్తి వంగవీటి మోహన రంగా గారు అని చెప్పేసి మనందరికీ తెలుసు. మరి ఈ రోజు కూడా ఇప్పుడున్నటువంటి యువతకి ఆయన చూసుండ్రు, కానీ ఆయన చరిత్రను చూసి, ఆయన హీరోయిజం చూసి, ఆయన యొక్క మరి తెలివితేటలు అంటే ఆయన ప్రజల్లో మమేకమైనటువంటి విషయాన్ని చూసి ఈ రోజు కూడా ప్రజలు ముందుకొచ్చి ఆయన విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నారంటే that is Vangaveeti Mohana Ranga గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆయన చనిపోయినా బట్ ఆయన ఆశయ సాధన కోసం ఇప్పటికి కూడా అన్ని చోట్ల కూడా మరి రంగా గారి యొక్క మిత్రమండలి పనిచేస్తుంది, రాధా రంగా గారి యొక్క మిత్రమండలి పనిచేస్తా ఉన్నాయి. మరి ఆయన ఆశయ సాధన కోసం మనందరం పనిచేయాలి తప్పకుండా. పేద ప్రజల్ని ఆయన ఏ రకంగా అయితే ఎనుకుండి కాపాడాడో మరి ఆ ఆశయ సాధన కోసం కూడా మనందరం పనిచేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి కొన్ని చోట్ల నన్ను ఎంపీ ఫండ్స్ లేదా సిఎస్ఆర్ ఫండ్స్ కమ్యూనిటీ హాల్స్ కి డబ్బులు అడిగినప్పుడు నేను ఇప్పటికే రెండు ప్లేసుల్లో వంగవీటి మోహన రంగా కళ్యాణ మండపం అని చెప్పేసి పెట్టమని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అదే రకంగా ఈ నాగాయలంక మండలంలో కూడా మనకి సైట్ చూపించారు ఎలక్షన్స్ ముందు. అంతకు ముందు శంకుస్థాపన చేశాం కానీ చేయలేకపోయాము కొన్ని ఇబ్బందుల వల్ల అని చెప్పేసి. మరి అలాంటి ప్లేసుల్లో కూడా ఎక్కడైనా తప్పకుండా దానికి కూడా ఒక సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి ఒక కళ్యాణ మండపం కడదాం. ఈ ప్రాంతంలో కూడా ఒక మంచి కళ్యాణ మండపానికి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొద్దాం, వంగవీటి మోహన రంగా గారి యొక్క పేరు పెడదామని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. ప్రజల్లో ఆయన ఎప్పుడు గుర్తుండే విధంగా ఆయన ఆశయాలు మనం సాధించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఇది వేరే రాజకీయాలు మాట్లాడటం కంటే రంగా గారిని మాట్లాడటం, కొద్ది నిమిషాలు మీ అందరితో పాటు కలిసి ఆయన విగ్రహావిష్కరణలో పాల్గొనటం చాలా సంతోషం. తప్పకుండా మీరు ఎక్కడ విగ్రహాలు ఆవిష్కరణ చేయాలన్నా నేను, బుద్ధప్రసాద్ గారు, అలాగే కమిటీ అందరూ కూడా ముందుంటాం. మీ అందరికీ చేయూతనిస్తాం అనేటువంటి.